హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. మన పోతాయిగడ్డ చౌరస్తాలో శ్రీ రేణుకా ఎల్లమ్మ పూజ స్టోర్ అండి. మీకు అందుబాటులో చౌరస్తాలో ఉండ ఉన్నదండి. అదే మా ఫ్రెండ్దండి, మచ్చగిరిది. మా వద్ద వచ్చేసి గణపతి పూజలు, లక్ష్మీదేవి నవరాత్రి, కార్తీక మాస పూజలకు మరియు గృహప్రవేశం, హోమాలు, వ్రతాలు, నవగ్రహ పూజలు, శాంతి పూజలు పూజలకు మరియు అన్నస్వాములకు మాలలు, పూజా సామాగ్రి మరియు ఎల్లమ్మ పండుగ, మల్లన్న పండుగ, ఉప్పలమ్మ పండుగకు, అన్ని పండుగలకు పూజా సామాగ్రి అందుబాటు ధరలో లభించును. అలాగే దర్గా సామాన్లు కూడా మా వద్ద లభించునండి. గృహ ప్రవేశమునకు కావాల్సిన వస్తువులు, హోమాలు, వ్రతాలకు నవగ్రహ సామాన్లు, యంత్రాలు, తాయితలు, అన్ని స్వాముల మాలలు, దుస్తులు మరియు పూజ సామాగ్రి లభించునండి. తప్పక విచ్చేయండి. శ్రీ రేణుక ఎల్లమ్మ పూజ స్టోర్ అండి. పోతాయిగడ్డ చౌరస్తాలో మీకు కనబడుతుంది ఈ షాపు. అన్ని పూజా సామాన్లు ఇక్కడ లభించునండి. కొబ్బరికాయలు కూడా లభించునండి. పూజకు సంబంధించిన అన్ని సామాన్లు మా వద్ద లభించును. ఎవరెవరికి ఏ పూజ సామాన్లు కావాలన్నా ఇక్కడికి వచ్చి శ్రీ రేణుక ఎల్లమ్మ పూజ స్టోర్ అండి, పోతాయిగడ్డ చౌరస్తా, మీకు అందుబాటు ధరలో అతి తక్కువ ధరలో మా వద్ద లభించును. తప్పక విచ్చేయండి. శ్రీ రేణుక ఎల్లమ్మ పూజ స్టోర్ అండి. కాంటాక్ట్ నెంబర్ కూడా మీకు ఇస్తాను, చూడండి ఫ్రెండ్స్. అందుబాటులో ఉన్న శ్రీ రేణుక ఎల్లమ్మ పూజ స్టోర్కి వెళ్ళండి. మీకు తగిన ధరలో అందుబాటులో ఉండును. శ్రీ రేణుక ఎల్లమ్మ పూజ స్టోర్ అండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.